ఏమైందిరా గుద్ద వలిసిందా?
జల్దీ రారా బ్రో, ఆగురి.
Sas and Lafangas.
పోరగాళ్ళు వేసుకొని పెద్దోని అనుకుంటున్నావు నువ్వు?
ఏ గౌసి ఎందుకురా గొడవలు వద్దు.
కనిపిస్తున్నావారు ఎంత
గౌసి
ఏ ఇగో ఉండే.
అనుకుంటున్నావురా? మీ అజ్జన్న చేసుకొని పెద్దోని అనుకుంటున్నావు.
సరే
ఫస్ట్ చెప్పండి.
నువ్వు ఆయి మాట్లాడక యాక్టివ్ ఉంటే ఇంకా మాకు మంచిగా మాట్లాడు.
బ్రో దగ్గర దూరం పోదాం బా.
నువ్వు Ganjay కొట్టున్నావు ఏమున్నా వాసన వస్తుంది మంచిగా ఉంది, వెళ్ళిపోదు, తర్వాత మాట్లాడు.
అరే అందరు వస్తుర్రా.
అవన్నీ తర్వాత
ఏమైంది?
ఏంది నీ బాధ?
నీదేం బాధ?
ఏంది
మంచి మాటలు అజ్జు
నువ్వేమవుతావు? ఆమె నాకు ఫోటో కావాలి పండుతో.
నీకేదో ఒకటి అవుతా బాయ్. ఏం ఫోటో కావాలి? ఇప్పుడు నేను ఫోన్ చేసిన అనుకో పెద్దగా అయిపోతుంది.
అరే పిలు, అరే పిలు బాయ్, అరే పిలు పిలు.
చేద్దామా చేద్దామా భయా? పెద్ద చేద్దామా? అట్లా నువ్వు ఏం చేసినావు ఫోటో?
ఫోటో అడిగినా నీకేమే, నీతోటి ఏమవుతుంది?
బ్రో దక్క ఎందుకు ఇస్తావు నువ్వు?
అరే బాయ్ నువ్వు నా సైట్ కనిపిస్తున్నావు. అరే బాయ్, అరే అన్న తమ్ముడు తమ్ముడు అర్థమవుతుందా?
అటు అటు పోదాం రా. వద్దురా అజయ్,
చేతులేకు చాలా పద్ధతిగా మాట్లాడుతున్నా.
బరాబర్ వేసా, ఏం చేస్తావు?
అరే బాయ్ మీరు గంజా కొట్టున్నారు, పోలీసులు దొరికితే ముడ్డ చిక్కిపోతారు, మీకు ముందు చెప్తున్నా.
అరే నువ్వు చూసినావా?
చూడరా కింద పడుతుండు. Hey guys, welcome back to our channel. So చాలా ఖుషిగా ఉన్నాను అనుకుంటున్నారు, లేదు చాలా బాధగా ఉంది. ఏంటంటే మా తమ్ముడు ఆఫీస్లో నుంచి బయట తీసుకొచ్చిండు. అజ్జుతోని కన్ఫర్మ్ చే చేసుకొని బయట తీసుకెళ్ళిపోతాడంట. I mean నాకు విజయవాడ తీసుకుపోతాడా లేకపోతే ఇక్కడ వేరే రూమ్లో ఉంటామో మాకే తెలియదు. సో అందుకు ఆ మాటలు మాట్లాడనీకి అజయ్ని కాల్ చేసినా వస్తున్నాడు. అందాక వీడికి కన్ఫర్మ్ చేసుకుందాం. వెళ్ళి ఎంపీకి చెప్పు,
వెళ్దాం కాదు, ఇక్కడే ఉందాం, ఇక్కడే రూమ్ తీసుకుని ఇక్కడే వీడియోలు చేయి.
ఏం వీడియోలు చేద్దాం చెప్పు, మన ఇద్దరం చేద్దాం, ఇంకేం చేద్దాం.
ఏదో ఒకటి.
సో గాయస్ వీడియోలు అయితే మేము ఇద్దరం చేస్తాం అనమాట. Pandu tho racha. ఎవరన్నా ఖాళీగా ఉంటే మెసేజ్ చేయండి వీడియోస్ చేయడానికి. ఏమంటావు? ఏ చిన్ను ఏం అలా అన్నదిరా, నువ్వు ఖాళీ కుల్లా అలా మాట్లాడుతావు. ఆమె ఏం మాట్లాడింది ఏమో గోసి.
చిన్ను మాట్లాడలేదు, పక్కన ఉంది చిన్నక్క,
అమ్ము అమ్ము మాట్లాడింది, చిన్ను మాట్లాడలేదు.
వచ్చి చెప్పలేదు కదా అందుకని చెప్పట్లా.
చిన్ను చెప్పలేదని బాధ తప్ప వీడు చిన్ను చెప్పిందని అయితే చెప్తలేడు గాయస్. సరే ఆడికి ఫోన్ చేసినా వస్తాడు కానీ అందాక ఆడుకుందాం పా, పక్కనే ఉండి ఉంటాడు.
ఏమైందిరా గుద్ద వలిసిందా?
పిచ్చి తెంగిందా బ్రో, ఎట్లా మాట్లాడతారు వీడియో చేస్తుంటే? సో గాయస్ అంటిల్ then మేము ఇప్పుడు కేఎఫ్సీకి వెళ్తాం. ఇంకా ఏమేమి
ఏమైంది ఏమైంది?
ఏమైంది ఏమైందిరా
అదే ఫస్ట్ నువ్వు పక్క జరు, ఒక ఫోటో కావాలి పోయి నీకు.
మేనుగొసు రేటి
ఓ దూరం నుంచో, దూరం నుంచో, దూరం.
ఫోటో ఇస్తాను బ్రో, ఒక దూరం అలా అనకూడదు కదా మీరు.
ఎవరు నువ్వోరు?
మా తమ్ముడు
నువ్వెవరు?
ఏం బాయ్ అన్నం చేస్తున్నావా?
ఈ ఏరియాలో షేర్లం మేము.
హాయ్.
పక్క
బ్రో, ఏరియా గిరియా అనకండి బ్రో. మీరు ఫోటో కావాలంటే ఇస్తాను కానీ అట్లా చిటాయించడం తప్ప ఒక ఆడపిల్లని మీరు.
అవన్నీ కాదు, ఫస్ట్ ఫోటో కావాలి. నువ్వు పైలుపు ఫస్ట్ ఇక్కడ నుంచి.
నేను
హలో అజ్జు ఎక్కడున్నావు? జల్దీ రా, జల్దీ రారా బ్రో. ఆగురి
Sass and Lafangas.
Bro, మీరేంటి Ganjay కొట్టి వచ్చిరేంటి మీ నవ్వు మీరు?
సైలెంట్ కాదు బ్రో, ఫస్ట్ ఫోటో కావాలి ఇక్కడ నుంచి.
బ్రో నేను ఇస్తా, పక్కకు రండి, పక్కకు
తీసుకొని వచ్చినాం, ఏమన్నా ప్రాబ్లమా?
ఫస్ట్ ఇవ్వాలి.
పక్కకి వెళ్ళండి బ్రో. గౌసి
ఏమ్రా కట్టే పడుతున్నావు, కొడతావా
ఏమ్రా కట్టబడుతున్నావు ఏమ్రా బాబు?
వీళ్ళు చూడు,
కొడతావా రే తమ్ముడు?
అరే చిన్న, అరే
రే కొట్టకరా, ఏయ్ చూడరా.
బాయ్ బాయ్ ఏమైంది
అరే ఏమైంది ఏమైంది
ఏమైంది బాయ్?
బాయ్
ఏమైంది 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 ఏమైంది
అరే
అరే బాయ్
కాదు మేము వీడియో చేద్దామని చెప్పి ఇక్కడ
ఎవరు నువ్వు?
ఏ టిల్లిట్రా
నుంచున్నాము.
ఆలోరు.
మనోళ్ళే కానీ ఏమైంది ఏమైంది
అరే వంద మంది పిలిస్తే ఎట్లా వస్తుంటారని.
బాయ్ కొట్టేస్తా. అన్నం వస్తున్నావు, అన్నం వస్తున్నావు.
ఏ చెయ్యి ఏంటి
ఏ
ఏదే బాబు,
ఏంది బాయ్?
రాలేదు బాయ్ ఒక నిమిషం ఒక నిమిషం.
అరే ఎవరు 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 మీరంతా?
అరే బాయ్ నువ్వు ఆయి మాట్లాడక యాక్టివ్ ఉంటే ఇంకా మాకు మంచిగా మాట్లాడు.
అరే ఫస్ట్ చెప్పండి.
బ్రో దగ్గర దూరం పోదాం బా.
నువ్వు గంజా కొట్టున్నావు ఏమున్నా వాసన వస్తుంది మంచిగా ఉంది, వెళ్ళిపోదు, తర్వాత మాట్లాడు.
అరే అందరు వస్తుర్రా, ఏమైంది?
అవన్నీ తర్వాత ఫస్ట్ ఫోటో కావాలి మాకు.
నేను వీడియో చేద్దామని పక్కకు
ఏ ఫోటో తెస్తారు బాయ్?
పండుతోటి ఫోటో కావాలి.
బాయ్ నువ్వు తాగున్నావు, తర్వాత మాట్లాడు.
మంచిగా అడగచ్చుగా బ్రో.
తాగుడు ఫస్ట్ ఫోటో అయితే కావాలి.
తాగున్నా తాగి లేకున్నా మాకు ఫోటో అడిగినాక ఇచ్చేసేయాలి భయ్య.
ఎవరు మీరు? ఏడ ఏడుంటారు?
బాయ్
ఏ మంచిగా
మా తమ్ముళ్ళు కావాలి.
ఏడుంటారు?
నీకెందుకు బాయ్ అవన్నీ? ఫస్ట్ ఫోటో కావాలి, అవన్నీ కాదు.
ఈ ఏరియాకి చేరలంటే ఏ
బాయ్ దెంగేస్తా. అన్నం అన్నం ముందు వస్తున్నావు,
ఎవరు?
ఓయ్
ఇట్రా లే
మేము ఎట్లా మాట్లాడుతున్నాం, ఎట్లా మాట్లాడుతున్నావు?
అన్నం ముందు వస్తున్నావు.
లే లే వాంతో మాట్లాడతా.
రే అటు అటు పోదాం రా.
లే లే వాంతో వాంతో ఇట్రా ఇట్రా
రే వద్దురా జై.
చెప్పు, ఏమంటున్నావు? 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 అరే ఏం కావాలా రాజుకా పూగా తీయేస్తా.
అమ్మా నాకు భయం అవుతుంది.
ఏ నీకన్నా డబ్బులు తెలుసురా బాబు, ఈడ అర్థమవుతుందా?
మరి ఆడోడు చెప్పు, నీకు బాధ ఏంది?
మా తమ్ముడాడు.
నీ తమ్ముడే ఆడి
తమ్ముడైతే
వద్దు బాయ్, వెళ్ళిపోరు ఇడికెంచి,
ఇవన్నీ మాట్లాడదు.
లొల్లి ఇల్లి మీరు చేయకూడదు.
చల్రే వాడిని తీసుకొని అజయ్ పదరా పోదాం.
నవ్వేడికై ఫోటో కావాలి మాకు ఇజ్జతోటి.
బాయ్ వెళ్ళిపోరు బాయ్. వద్దు ఫోటో కావాలి, ఒక్క ఫోటో మా ఏరియా బాయ్, మా ఏరియాలోకి ఎడికి పోతాం?
ఇయ్యరు, ఇజ్జత్ నడిపిస్తారు. ఇదేంది
ఒక ఫోటో
మా ఏరియా మా ఇష్టం.
రే రే మేము మా అంతటి పక్కకుంటే వీళ్ళే గెలికిరు ఫస్ట్, ఈ అబ్బాయి
ఓర్ ఏరియా
అరే రే బ్రో నువ్వు ఇంకా నువ్వు మాట్లాడకు, బాధ అని
గెలికిండు.
ఏ ఆగు, మీ తమ్ముళ్ళు పక్క నుంచో పెట్టు, లేకపోతే పెద్దగా అయిపోద్ది.
చెప్పిరా. వెనకాల ఇక్కడ
ఇవన్నీ అక్కడ అర్థమైందా?
అక్కడైతే ఎక్కడ
అయితే అవన్నీ అవన్నీ ఎప్పుడో చేసి చూసి వచ్చిన వాళ్ళని మేము అర్థమవుతుందా?
లైట్ ఆ మంచిగా మాట్లాడండి నేర్చుకోండి బ్రో మీరు.
బాయ్ మీది ఏం బాధ చెప్పు ఇప్పుడు.
అలా
ఏంది నీ బాధ ఏంది?
నీదేం బాధ?
మంచి మాట్లా అజ్జు.
నువ్వేమవుతావు ఆమె?
నీకేదో ఒకటి అవుతా బాయ్.
నాకు ఫోటో కావాలి పండుతో.
ఏం ఫోటో కావాలి? ఇప్పుడు నేను ఫోన్ చేసిన అనుకో పెద్దగా అయిపోతుంది.
అరే పిలు,
చేద్దామా చేద్దామా
ఏం ఫోన్ చేయాలా మళ్ళా భయా?
అరే పిలు బాయ్, అరే పిలు పిలు.
పెద్ద చేద్దామా?
బ్రో మీరు మంచిగా అడగండి బ్రో.
మీరు Ganjay కొట్టున్నారు, పోలీసు వాళ్ళు కొడితే ముడిగిపోతారు.
Ganjay కొడతాం, డ్రగ్స్ తీసుకుంటాం, నీకేమైనా ప్రాబ్లమ్?
కొడతాం, నీకెందుకు?
నువ్వు తెచ్చిస్తున్నావా మాకు?
అరే అన్న వెనకాలకి మాట్లాడా.
చేతు చేత బాయ్, చక్కగా మాట్లాడు.
నువ్వు అన్నమ్మ
చేత.
నువ్వు చేయకు బాయ్, నువ్వు
అరే చిన్న, ఎంత నువ్వు అంతనే మాట్లాడు నువ్వు.
బ్రో ఫోటో అంటే ఫోటో దిగితే వెళ్ళిపోతారు, ఆగరా.
పెద్ద పెద్ద మాటలు మాట్లాడక తమ్ముడు, అర్థమవుతుందా?
ఆ,
ఏ తమ్ముడికి ఇప్పుడు అనకు.
అరే ఉండే అయితే కాదు,
అరే నువ్వు ఏంట్రా
ఏ,
ఏమైంది భయ్యా?
ఏంట్రా
ఏమైంది?
చిన్నగా.
ఏమైంది? ఏమైంది?
ఏమైందిరా?
ఏమైంది బాయ్?
అరే బాయ్,
అరే కాదు,
అరే
नहीं तो बात सही नहीं.
బాయ్ బాయ్ ఒక్క ఫోటో కావాలన్నాం కదా.
బ్రో ఫోటో అరే దిగితే వెళ్ళిపోతారు కదా, ఆగరా.
బాయ్ వెళ్ళిపోరు బాయ్,
ఫోటో ఇచ్చేద్దాం, ఇచ్చేద్దాం ఎందుకు బ్రో?
లొల్లేం లొల్లి. ఆ?
ఫోటో కావాలా?
ఫోటో కావాలి బాయ్.
దిగండి బ్రో, దిగండి
ఇద్దరు పోరగాళ్ళు వేసుకొని పెద్దోని అనుకుంటున్నావు నువ్వు?
ఆ?
ఏమనుకుంటున్నావు రా?
కనిపిస్తున్నావారా ఎంత ఉన్నావు?
నీ అజ్జన్న చేసుకొని పెద్దోని అనుకుంటున్నావా?
ఏ ఇగో ఉండే సరే.
మాట్లాడద్దు బాయ్.
నువ్వు కెమెరా ఎందుకు పెడుతున్నావు?
అరే అవన్నీ కాదు, కెమెరా ఎందుకు
అరే కెమెరా
కెమెరా పెట్టలేదు.
పెడుతున్నావు?
బాయ్ కెమెరా కెమెరా
సరే ఒక్క రెండు నిమిషాలు
బాయ్ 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 చేసేస్తున్నావు అట్లానా?
చెయ్యండి బాయ్, అన్ని చేస్తా నేను.
ఇక్కడ మనం మాట్లాడుకుందాం దా.
వేస్తావా
ఏం మాట్లాడుతావు?
మాట్లాడు మాట్లాడు బాయ్, ఇలా
ఒక్క నిమిషం ఆగు.
గో గో
మాట్లాడు.
అరే ఆగు బ్రో, మాట్లాడు.
మంచిగా మాట్లాడు. చేతులు చేతులు చేతులు
అరే ఆగు ఒక్క నిమిషం, నువ్వు పక్క జరుగు.
చెప్పు చెప్పు ఏమైంది
తమ్ముడు? నువ్వు పక్క జరిగిపో.
ఫస్ట్ ఏమైంది చెప్పు అసలు.
అసలు? నువ్వు ఏం చేసినావు?
ఫోటో అడిగినా నీకేమైంది? నీతోటి ఏమవుతుంది?
ఫోటో.
బ్రో దక్క ఎందుకు ఇస్తావు నువ్వు?
అరే బాయ్, నువ్వు నా సైట్ కనిపిస్తున్నావు,
అరే చెప్పు,
అర్థమవుతుందా?
ఎందుకు నెడతావు బ్రో
ఏం
నాతో ఏం
నువ్వు?
చేస్తావు?
ఏమవుతుంది? నీతో ఏమవుతుంది?
చాలా అవుతుంది నాతోటి.
ఏమవుతుంది చెప్పి.
భయా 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 మా వాళ్ళతో పెట్టుకోక అర్థమవుతుందా?
చూస్తావు? అరే ఫోన్ చేయరా చిన్న.
పిలిపి పిలిపి.
ఆ నువ్వు కూడా చెయ్యి
अरे भाई बुलाओ बुलाओ, इसको बुलाओ तो बुलाओ, तेरा दम दिखाओ, मेरा दम दिखा तू, ठीक है?
మా వాళ్ళతో పెట్టుకో
अरे मेरा उसका दवाल है, डबल त्रिबल चवल है हमारा।
अरे भाई दिखाओ, तेरा दम, तेरा गान में दम दिखाओ, मेरा दम दिखा तुम.
బ్రో. తాగేసి ఏం మాట్లాడతారు బ్రో?
देखते दम
दिखाएंगे,
ఆ దేఖో ఆ
देखते.
दिखाओ दिखाओ दिखाओ
దేఖో
तो परेशान हो जाते, समझा?
दिखाओ, చూపి చూపి చూపి.
परेशान हो जाते.
అరే బాయ్, అరే అన్న, తమ్ముడు
వచ్చేసి అన్న, వచ్చేసి.
ఏ
తమ్ముడు అర్థమవుతుందా?
చెయ్యకురా
అర్థమవుతుందా?
ఏమైంది భయ్యా?
చూసుకుంటున్నా మంచిగా.
చెప్పురా బాబు, ఏమవుతాడో మంచిగా అన్ని చెప్పుకుంటా మా
అర్థమవుతుందా?
బ్రో.
వానికి.
బాయ్ ఏమైంది బాయ్?
రాయి చేస్తున్నాడు రైడు బ్రో. సెల్ఫీ దిగి దెంగేయండి బ్రో. ఎందుకు బ్రో ఎర్రిపూకులా చేస్తారు?
చక్కగా మాట్లాడు బ్రో.
అరే
నేను ఇట్లానే మాట్లాడతా. ఆ మళ్ళా మేం వీడియో చేస్తే మీరు వచ్చారు మధ్యలో.
మాట్లాడదాం,
ఏ, మీ తమ్ముడే మీ తమ్ముడే
అన్నా అన్నా, అరే
మాట్లాడదాం
అరే బాయ్, ఆడు బాయ్ బాయ్, మనం అడుగు మాట్లాడదాం.
తమ్ముడు
చూస్తారా?
పిలిపి బాయ్, నేను ఈడ కూర్చున్నా,
అరే
భయా భయా పిలిపించినాం అనుకో ఒకటేసారి వంద మంది దిగేస్తారు.
చలో పిలిపి.
ఎందుకు అవసరమా?
అరే నువ్వు వంద మంది పిలు, వంద మందిని పిలిపి.
పరిశాన్ అయిపోతారు. అరే పిల్లరా బే, అన్న
పిలు పిలు.
అరే
ఫోన్ కొట్టు, అన్న ఫోన్ కొట్టు.
బ్రో బండి తీసుకొని దెంగేయండి బ్రో ఇక్కడ నుంచి.
ఏ మీ కారు ఎవరు కూర్చోండి?
నాన్సెన్స్.
ఇక్కడనే ఉంటాం.
పిలు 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 పిలు.
ఇప్పుడు నేను మంచిలేక సెకండ్ల పని ఇట్లనే అయిపోతారు అందరూ.
కానీ కాల్
అరే మీతో ఏం
తమాషా
బాయ్ అన్ని
కాదు, ఏం
అర్థమవుతుందా? ఏం కాదు.
బాయ్ బాయ్ ఏం కాదు బాయ్, వెళ్ళిపోరు బాయ్.
కాదు.
అరే చాలా మంది నమ్మలేసినాం, అర్థమైందా?
బాయ్ వెళ్ళిపోరని చెప్తున్నారు.
ఆ?
అన్నా అన్నా, నువ్వు పిలిపిస్తాను, పిలిపి, నువ్వు చేతులు లేకు, చాలా పద్ధతిగా మాట్లాడుతున్నా.
ఆ? బరాబర్ వేస్తా, ఏం చేస్తావు?
ఏం చేస్తావు?
నువ్వు పిలిపి బాయ్, నువ్వు పిలిపి పెద్ద జనకు నేను చూపిస్తా, వాళ్ళు ఎట్లుండదు.
అరే చిన్న జలక్ చాలు నీకు మస్తు. చూపెట్ చలో మళ్ళా ఫోన్ చేసినావారా చిన్న?
సార్ పిలిపి, నువ్వు ఎవరిని పిలిపిస్తావు పిలిపి, ఈడ కూర్చొని మాట్లాడదాం. ఎంతమంది ఎంతమంది మొగ అరే బాయ్ కిత్తా కిత్తా గాన్ में दम है ना, वो ना ना बात करेंगे.
అరే కూర్చొని మాట్లాడేది షార్ట్ ఉండేది, డైరెక్ట్ అటాక్ ఉంటుంది. అరే చూద్దాం.
हाँ ठीक है.
అన్నా నువ్వు ఏం చేయలేవు అన్నా, నువ్వేం
ఏంది బ్రో నువ్వు ఇటారా, నువ్వు ఇటారా, నువ్వు ఇటారా,
పక్క జరుగు.
ఏం చేయలేవు.
మొడ్డ నువ్వు ఇటారా, ఇటారా.
ఏంది ఏంది బాయ్ మా తమ్ముడు గాడు ఆడ అందరు రాకు అర్థమవుతుందా?
అరే మీ
చూసినావా? ఇద్దరే కాఫీ నీకు, ఇద్దరే కాఫీ.
అరే వెళ్ళిపోదాం పదండ్రా
అవన్నీ
ఇద్దరు ఒకసారి వదులు.
అజయ్.
వద్దు, అవన్నీ వద్దు.
ఎందుకోసం మనం మంచిగా మాట్లాడుకో ఫోటో భయ గలీజ్
ఇగో
అజ్జు పోదాం పదరా.
అయిపోతుంది మళ్ళా.
అజ్జు
ఇద్దరే కాఫీ నీకు.
ఏ కార్లో కూర్చో ఫోను.
యాభై మంది వస్తే ఉంటారా మీరు ఇద్దరు?
అరే ఎందుకు మీరు రండి మరి, మీరు
ఏ జా వస్తాం.
అరే బాయ్ పిలిపి బాయ్, ఇద్దరు యాభై మందిని పిలిపి మాట్లాడదాం.
రండి రా, పెద్ద చేసుకోకండి.
ఏ మీరు కారెక్కురి.
యాభై మంది కావాలా?
అన్నా పిలిపి
అరే బాయ్ మీరు Ganjay కొట్టున్నారు, పోలీసులు దొరికితే ముడ్డ చిక్కిపోతారు, నేను ముందే చెప్తున్నా.
అరే నువ్వు చూసినావా? అరే పంచాయతీ బాబు బాబా
ఏం చంపేస్తా నేను, నువ్వు రారా, నువ్వు
బ్రో బ్రో అరే చూడరా అజయ్, చూడరా, అరే కింద పడుతుండు.
అరే బాయ్
బ్రో చెయ్యి బ్రో నువ్వు.
అరే బాయ్, అరే బాయ్ వద్దు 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 బాయ్.
జరుగు పక్క జరుగు, రెండు నిమిషాలు
ఏం చేస్తారు?
పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు
రెండు నిమిషాలు.
అరే బాయ్ వద్దు బాయ్ వద్దు.
అరే రెండు నిమిషాలు ఆగంటున్నా.
అరే బాయ్
బాయ్. నువ్వు వచ్చేసే బాయ్.
ఏ నువ్వు ఎట్లా తీస్తావు?
ఏమైంది
మా తమ్ముడు మీద చెయ్యి ఎట్లా వేస్తావు నువ్వు?
ఏమైంది అక్క?
మెల్లగా మెల్లగా.
ఆ వాడు ఏం చేసిండు? చెయ్యి ఎందుకు
ఏమైంది?
ఓ హలో మేడం,
వేస్తావు నువ్వు? ఆ రెస్పెక్ట్
ఇట్లా మాట్లాడుతూ రెస్పెక్ట్ ఇచ్చి మాట తెలియాలా?
కొంచెం ఇంకా.
ఎవరికి ఇస్తావు? దెంగే ఇక్కడ నుంచి.
పెద్ద రెస్పెక్ట్ ఇచ్చి మాట తెలియాలా?
ఆ నీకు తెలియదా?
పెద్ద పెద్ద మాట్లాడక మేడం, అర్థమవుతుందా?
నేను ఎట్లానే మాట్లాడతా దెంగే. మరి ఎందుకు వచ్చావు? ఫోటో అన్నప్పుడు మంచిగా దిగాలని నేర్చుకోర్రి.
ఏంది పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు?
చెయ్యి లేపుతున్నాడు చెయ్యి.
ఏమైంది ఇప్పుడు? ఏ కెమెరా పని చేయరా?
ఏ బాయ్, అరే బాయ్.